అందరికీ నమస్కారం. Welcome to Telugu Times. ఇది గురుపౌర్ణమి రోజు. పూర్ణచంద్రుడు తన ప్రకాశంతో భూమిని శాంతాన్నపరుస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్లో కొత్తచెరువు మండలంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి, మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కోసం అక్కడికి వచ్చారు. కానీ ఇది కేవలం ఒక అధికారిక సమావేశమే కాదు, ఒక భావోద్వేగ వేదికగా మారింది. అందరూ ఎదురు చూస్తున్నారు. నేతలు, టీచర్లు, తల్లిదండ్రులు అందరి చూపులు ఒక్కరిపై నిలిచిపోయాయి. అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై. ఆయన మాటలు వినాలని, ఆయనని ఒకసారి చూడాలని వందలాది కళ్ళు ఎదురు చూస్తున్నాయి. చంద్రబాబు మెల్లగా వేదికపైకి నడిచి వచ్చారు. మాట్లాడటం ప్రారంభించారు. విద్య, అభివృద్ధి, భవిష్యత్తు ఇవన్నీ ఆయన మాటల్లో ప్రతిధ్వనించాయి. ప్రజల మధ్య ఉండటమే తన ధ్యేయమని చెప్పారు. సభ నిశ్శబ్దమై ఒక్కో మాట విని పఠిస్తున్నట్లు మారింది. అయితే ఆ సమయంలోనే ఒక మహిళ వేదికపైకి వచ్చింది. ఆమె ముఖంలో ఒకింత జంకు, కానీ ఆమె చూపులో స్థిరమైన గమ్యం. ఆమె చంద్రబాబుని చూశారంటే ఆమె కన్నీళ్లు ఆగలేదు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఆమె నిశ్శబ్దంగా ఏడుస్తూనే చంద్రబాబు వైపు చూసింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఆమె మాటలు అక్కడ ప్రతి ఒక్కరిని కదిలించాయి. అయ్యా, మీరు మళ్ళీ వచ్చారు. మేము ఆశలు కోల్పోయామనుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనసు ధైర్యంగా ఉంది. మా పిల్లల భవిష్యత్తు మళ్ళీ వెలుగులోకి వస్తోంది. ఆమె మాటలతో వేదికపై స్తబ్దత నెలకొంది. చంద్రబాబు ఆమె దగ్గరకు వెళ్లి మెల్లగా ధైర్యం చెప్పారు. మాటల కన్నా ఆ క్షణం శక్తివంతంగా మారింది. ఇది రాజకీయం కాదు, ఇది మానవత్వం. ఆమె వంటి వ్యక్తులు చాలా మంది అక్కడ ఉన్నారు. వారి నిట్టూర్పులు, వారి తపన, వారి కష్టాలను ముడిపెట్టి తీసుకొచ్చిన ముఖ్యమంత్రిని ఒక తండ్రిగా చూశారు, రాజకీయ నాయకుడిగా కాదు. ఈ పర్యటన ద్వారా చంద్రబాబు తన నియమాన్ని గుర్తు చేసుకున్నారు. ప్రజల మధ్య ఉండటం, వారి అభిప్రాయాలను వినటం, వారితో కలిసి ఉండటం. ఈ సంఘటన ఒక చిన్న వార్తగా మిగిలిపోలేదు. అది ప్రజల మనసులో ఓ గుర్తుగా నిలిచిపోయింది. ఒక మహిళ కన్నీటి చుక్కల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశ కలిగి ఉంది. ప్రతి ఒక్కరూ ఆ మహిళ కన్నీళ్లలో తమ కథని చూసుకున్నారు. ఇది ఒక నేత గుండె నిండిన ప్రయాణం. ఇది ప్రజలు మళ్లీ విశ్వసించేందుకు ఉసురు పోసే కథ. ఇది గురుపౌర్ణమి రోజు జరిగిన నిదర్శనం. నాయకత్వం అంటే కేవలం పదవికి కట్టుబడి ఉండడం కాదు, బాధ్యతను భుజాన వేసుకోవటం.